రాష్ట్రం తెలంగాణ, జిల్లా ఆదిలాబాద్, మండలం జైనథ్, గ్రామం కాపిరి. ఆదివారం సాయంత్రం నుండి గీతా మందిరంలో పలు కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. మరియు ఈరోజు సాయంత్రం నుంచి జాతర కార్యక్రమం కూడా మొదలైతుంది. మూడు రోజుల కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారని అక్కడి గ్రామస్తులు చెప్పడం జరిగింది. చూడడానికి అంగరంగ వైభవంగా ఇక్కడ జరుగుతుంటాయని కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో గ్రామస్తులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని గ్రామస్తులు చెప్పడం జరిగింది. చుట్టుపక్క గ్రామాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారని గ్రామస్తులు చెప్పడం జరిగింది. జాతర ఆదివారం, సోమవారం, మంగళవారం మూడు రోజుల కార్యక్రమం. చివరి రోజు తీర్థ ప్రసాదము మరియు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. భక్తి భావంతో కలిగిన భజన మరియు హోమము మరియు ఇతర కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించుకుంటారు. గ్రామస్తులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. Cell nine four nine zero seven three nine two four six.